హలో ఎవ్రీవన్, పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటించిన సినిమా జస్టిస్ చౌదరి విడుదలై సంచలనం సృష్టించింది. ఈ సినిమాకు దర్శకులు రాఘవేంద్రరావు గారు. ఈ సినిమా డైరెక్ట్ మరియు షిఫ్టింగ్ కలిపి ముప్పై ఒక్క కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఒక్కసారి ఆ వివరాలు చూద్దామండి. ఒకటి విజయవాడ, రెండు గుంటూరు, మూడు విశాఖపట్నం, నాలుగు కాకినాడ, ఐదు రాజమండ్రి, ఆరు ఏలూరు, ఏడు తెనాలి, ఎనిమిది నెల్లూరు, తొమ్మిది ఒంగోలు, పది భీమవరం, పదకొండు తాడేపల్లిగూడెం, పన్నెండు విజయనగరం, పదమూడు తణుకు, పద్నాలుగు శ్రీకాకుళం, పదహైదు రామచంద్రాపురం, పదహారు నిడదవోలు, పదిహేడు మచిలీపట్నం, పద్దెనిమిది చీరాల, పంతొమ్మిది కావలి, ఇరవై నాయుడుపేట, ఇరవై ఒకటి హైదరాబాద్, ఇరవై రెండు తిరుపతి, ఇరవై మూడు కర్నూలు, ఇరవై నాలుగు అనంతపురం, ఇరవై ఐదు కడప, ఇరవై ఆరు నంద్యాల, ఇరవై ఏడు ఆదోని, ఇరవై ఎనిమిది చిత్తూరు, ఇరవై తొమ్మిది మదనపల్లి, ముప్పై అమలాపురం, ముప్పై ఒకటి బళ్ళారి. ఇలా ముప్పై ఒక్క కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది జస్టిస్ చౌదరి సినిమా. ఈ సినిమాలో అన్నగారు నిజాయితీ గల న్యాయమూర్తి పాత్రలో జీవించేశారు. ఆ పాత్రకు ఆ రోజుల్లో ఎంతో ప్రశంసలు అందాయి అన్నగారికి. ఈ సినిమాకు సంగీత దర్శకులు చక్రవర్తి గారు. ప్రతి పాట కూడా blockbuster hit. Justice Chowdary box office collections విషయానికి వస్తే ఈ సినిమా ఫుల్ రన్లో మూడు కోట్ల నలభై లక్షల గ్రాస్ సాధించి పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరానికి గాను టాప్ టూ మూవీగా, ఆల్ టైమ్ టాప్ ఫోర్ మూవీగా నిలిచింది. Number one Premabhishekam, number two Bobbili Puli, number three Kondaveeti Simham, number four Justice Chowdary. ఇది జస్టిస్ చౌదరి యొక్క వంద రోజుల కేంద్రాల వివరాలు మరియు కలెక్షన్స్. Thank you. Subscribe.